ఈ రోజున తుని నియోజకవర్గం తొండంగి మండలంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఈ రోజున ఒంటిమామిడి గ్రామంలో ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలనే మన మన ప్రీతమ నాయకులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సూపర్ సిక్స్ కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఈ సూపర్ సిక్స్ బా పథకాల్లో భాగంగా మొదటిదిగా చేర్చడం జరిగింది. లేని ఎడల నెలకే యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా రెండవదిగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడం జరుగుతుంది మూడవదిగా. నాలుగవదిగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. ఐదవదిగా ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆరవదిగా మహిళలకి ఉచిత ప్రయాణం మరి రాష్ట్రమంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మా ప్రీతమ నాయకులు మన గురువర్యులు యనమల కృష్ణుడు గారి ఆదేశాల మేరకు తునిలో, మరి ఇన్ఛార్జ్ గారు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని తొండంగి మండలంలో ఒంటిమామిడిలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల్లో, మహిళల్లో, మరి రైతుల్లో, యువతలో పెద్ద ఎత్తున మరి స్పందన వస్తుంది. ఈ యొక్క రెండు నెలలకు వ్యవధిలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఈ యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం మరియు జనసేన కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా ఈ యొక్క రాక్షస పాలన నుంచి మనం విముక్తి పొంది ఈ యొక్క స్వర్ణాంధ్ర వైపు, అభివృద్ధి రాష్ట్రం వైపు వెళ్ళాలంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలి. అలాగే తునిలో కూడా దివ్య గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.